ఆలు సుతులు మాయ, అన్నదమ్ములు మాయ, తల్లిదండ్రులు మాయ, తాను మాయ, తెలియదు ఈ మాయ తానిల్లు పాడాయ. విశ్వదాభిరామ వినురవేమా. ఎందుకు మానవ జన్మన్నా, ఎత్తిన ఫలమే ఉందన్నా. ఎందుకు మానవ జన్మన్నా, ఎత్తిన ఫలమే ఉందన్నా. కష్ట నష్టాల కడలిల మునిగి తేలుట గదరన్నా. ఎందుకు మానవ జన్మన్నా, ఎత్తిన ఫలమే ఉందన్నా. ఎందుకు మానవ జన్మన్నా, ఎత్తిన ఫలమే ఉందన్నా. ఓ ఎన్ని జన్మలెత్తినామో ఎరుగలేముగా, ఎన్ని జన్మలెత్తినామో ఎరుగలేముగా. నరుని జన్మతోటి ఏవి సమముగావుగా, నరుని జన్మతోటి ఏవి సమముగావుగా. మరుని బానిసయ్యి నరుడు మసలుతుండునో, మరుని బానిసయ్యి నరుడు మసలుతుండునో, హరిని గానలేక సుడిలో తిరుగుతుండును, హరిని గానలేక సుడిలో తిరుగుతుండును. మావిత కూడిన కంపన్న మాయకు లోబడి ఉందన్నా, మావిత కూడిన కొంపన్న మాయకు లోబడి ఉందన్నా. చూడుమోయి జగమంత అతుకుల బొంతన్నా, ఎందుకు మానవ జన్మన్నా, ఎత్తిన ఫలమేముందన్నా. ఎందుకు
మానవ జన్మన్నా
ఎత్తిన ఫలమేముందన్నా. ఓ జననమైన నాటి నుండి గణన చేసిన, జననమైన నాటి నుండి గణన చేసిన, తృణము కూడా వెంటరాదని మననమాయన. అయ్యా తృణము కూడా వెంటరాదని మననమాయన.
ఆ ధనము ధాన్యమెంతయున్నా తనివి తీరునా, ధనము ధాన్యమెంతయున్నా తనివి తీరునా, నీ తనువులోన ఉన్నదేదో తరచి చూడుమా, నీ తనువులోన ఉన్నదేదో తరచి చూడుమా. కోటికి పడగెత్తిన గాని కాటికి పోవుట నిజమన్నా, కోటికి పడగెత్తిన గాని కాటికి పోవుట నిజమన్నా. ఆట పాటాల అంగడిలోన ఆడటి బొమ్మన్నా, ఎందుకు మానవ జన్మన్నా, ఎత్తిన ఫలమే ఉందన్నా, ఎందుకు మానవ జన్మన్నా, ఎత్తిన
ఫలమే ఉందన్నా.
ఓ కన్నవారి మీద ప్రేమ ఉన్నను సదా, కన్నవారి మీద ప్రేమ ఉన్నను సదా, ఎన్ని నాళ్ళకైనా గాని సున్నయే కదా, నాళ్ళకైనా గాని
సున్నయే కదా.
ఆ ధనము ధాన్యమెంతయున్నా తనివి తీరునా, ధనము ధాన్యమెంతయున్నా తనివి తీరునా, అందసందమెంతయున్నా రంది తీరునా, అందసందమెంతయున్నా రంది తీరునా. అంటే అంటకయుండన్నా ఉంటేనే తంటలు తీరన్నా,
అంటే అంటకయుండన్నా ఉంటేనే తంటలు తీరన్నా.
వచ్చే పనులన్నీ మాని గురుని సంతను చేరన్నా, ఎందుకు మానవ జన్మన్నా, ఎత్తిన ఫలమే ఉందన్నా, ఎందుకు మానవ జన్మన్నా, ఎత్తిన ఫలమే ఉందన్నా. కష్ట నష్టాల కడలిల్ల మునిగి తేలుట గదరన్నా,
ఎందుకు మానవ జన్మన్నా, ఎత్తిన ఫలమే ఉందన్నా.
ఘోరా సంసారములో గోలుతుంటివా, ఘోరా
సంసారములో గోలుతుంటివా.
ఆ సారమింతగానలేక భారమంటివా, అయ్యా సారమింతగానలేక భారమంటివా. ఆ ఆశపాశమూల నమ్మి మోసపోతివా,
ఆశపాశమూల నమ్మి మోసపోతివా.
దాసులా దాస దాసులకు దోషిలోకి దాసు అయితవా, అయ్యా దాసులకు దాసు వైతివా. రాజులు పేదవుతారు రన్నా, పేదలు రాజవుతారు రన్నా, రాజులు పేదవుతారు రన్నా, పేదలు రాజవుతారు రన్నా. రాజా యోగం ముక్తికి తరుణం మాయము వినరన్నా. ఎందుకు మానవ జన్మన్నా,
ఎత్తిన ఫలమే ఉందన్నా.
కష్ట నష్టాల కడలిల మునిగి తేలుటెగదరన్నా, ఎందుకు మానవ జన్మన్నా. ఓ ఆది మూలమైన దైవము అంతు తెలియుమా, ఆది మూలమైన దైవం అంతు తెలియుమా. చింతలన్నీ వీడిపోవు భ్రాంతి నొదులు మాని, చింతలన్నీ వీడిపోవు భ్రాంతి నొదులు మా. నిష్కల్మాషానందన్న నిజమును తెలిపెను వినరన్నా, నిష్కల్మాషానందన్న నిజమును తెలిపెను వినరన్నా. సంగారైతుందో లింగమూర్తి సారము ఇదెరన్నా, ఎందుకు మానవ జన్మన్నా, ఎత్తిన ఫలమేముందన్నా. కష్ట నష్టాల కడలిల మునిగి తేలుటెగదరన్నా, ఎందుకు మానవ జన్మన్నా, ఎత్తిన ఫలమేముందన్నా, ఎందుకు మానవ జన్మన్నా, ఎత్తిన ఫలమేముందన్నా. సద్గురు మహారాజుకి.
మనం ఈ ధర్మ, అర్థ, కామ, మోక్షములకు వచ్చి ప్రయాణం చేసినటువంటి వాళ్ళం. కాబట్టి దాని కొరకు చివరైనటువంటి మోక్ష పురుషార్థం కొరకు మనం అందరం చివరగా అంటే భక్తుల నుండి కర్మల నుండి భక్తి, భక్తుల నుండి జ్ఞానం, అటువంటి జ్ఞానం లభించాలంటే కూడా శాస్త్రము, గురువు అనేటువంటి రెండు చెప్పారు మనకు. ఎందుకంటే శాస్త్రాలు ఎన్ని చదివినప్పటికైనా గురుముఖంగా విచారించకపోతే ఈ జ్ఞానం మనకు లభించదు. అందుకొరకే గురుముఖేన జ్ఞాతవ్యం అన్యథా గ్రంథ కోటిపి అంటాడు. అంటే కోటి గ్రంథాలు చదివినప్పటికైనా గురుముఖంగా విచారించుకొని అటువంటి ఆ జ్ఞానం అనేటువంటి సాధన, అంటే ముక్తి అనేటువంటి దాని కొరకు జ్ఞాన సాధన మనకు అవసరం. కాబట్టి దాని కొరకు మనం ఏం చేస్తే బాగుంటుంది ఇంకా ఇప్పుడు అలా అభ్యాసము అభ్యాసం అని చెప్తాను అన్నాడు. అభ్యాసం ద్వారానే వైరాగ్యం కలుగుతాను అన్నాడు. ఎందుకంటే మనసు సామాన్యమైనటువంటిది కాదు. మరి ఇదివరకు అది అన్నిటితో తాదాప్యం చెంది ఈ యొక్క సంసారం అనేటువంటి దాంట్లో, ఈ బాహ్య ప్రపంచంలో మనకున్నటువంటి సంఘంలో ఇటువంటి కులమని అహంకారం చేత, మతం అనేటువంటి అహంకారం చేత, మరి చేత ఎన్నో కల్పించుకొని వాటిలో ఆ వాటి అభిమానం చేత అహంకారం చేత ఉన్నటువంటిది కదా. మరి వాటి నుండి మనం బయటపడాలని చెప్పానంటే వీటన్నిటి కారణం మనసే కాబట్టి అది అంత తేలిగ్గా మరి తోవాకు రాదు, దారికి రాదు. మరి దాన్ని సాధించడానికి కొరకు ముందు మనకు ఈ కర్మలు అనేటువంటిది పనిచేస్తాయి, భక్తి అనేటువంటిది పనిచేస్తుంది. కాబట్టి ఆ మలినమైనటువంటి మనస్సు దాన్ని మనము తొలగించుకోవాలి, శుద్ధి చేసుకోవాలని చెప్పానంటే పెద్దలు ఏం చెప్పారు? మన లోపల ఈ శరీరం దీంట్లో మనకి ఏమున్నాయనంటే పంచభూతాలతోటి ఈ శరీరం ఏర్పడ్డది. పంచభూతాలతోటి శరీరం ఏర్పడితే పంచతను మాత్రలతోటి ఇంద్రియాలు ఏర్పడ్డాయి. మరి ఈ యొక్క పంచశక్తులతోటి జీవుడు ఏర్పడ్డాడు, పంచబీజాలతోటి ప్రాణం ఏర్పడ్డది. మరి పంచాధిష్టాన దేవతల చేత ప్రత్యేగాత్మ ఏర్పడ్డది ఇందులో. ఇది పిండాండం. ఈ పిండాండంలో ఈ జీవుడు మరి అవిద్య చేత, ఆ అజ్ఞానం చేత ఈ జీవుడుగా ఉండి ఆ మాయకు లోనై ఈ జ్ఞానాన్ని అనేటువంటి దాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. మరి బ్రహ్మాండంలో ఇదే ప్రకారంగా సమిష్టిగా ఉన్నటువంటి పరమాత్మ ఈశ్వరుడు, ఆయనకు మాయను ఉపాధి చేసుకొని ఆయన ఇదంతా చేస్తుండే. ఇప్పుడు మనకు ఈ దశావతారాలు కూడా అదే ఈశ్వరుడుగా ఉండి మరి అటువంటి బ్రహ్మాండంలో సమిష్టిగా ఉన్నటువంటి పరమాత్మ ఇక్కడ పిండాండంలో ఉన్నటువంటి జీవుడు రెండు ఒకటే, కానీ ఇది వెష్టిగా ఉన్నాడు, అది సమిష్టిగా ఉన్నాడు. ఈ వెష్టిగా ఎందుకు ఉన్నాడంటే అజ్ఞానం చేత నేను జీవుని అని చెప్పాను అనుకోని నా స్వరూపం ఏదో అని తెలుసుకోక కోల్పోయిండు. మరి నేను ఇదే నా స్వరూపం అని దేహాన్ని, మరి ఈ యొక్క జగత్తుని, ఈ యొక్క జీవునిగా ఇది నేనే అని చెప్పాను అనుకొని భావించుకొని ఉన్నంతసేపు మరి ఇతనికి ఆ జ్ఞానం అనేది లభించదు.